Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఈ నెలలోనే కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియను చేపట్టబోతున్నట్లు ప్రభుత్వం అయితే అధికారికంగా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా పింఛన్దారులు ఈ కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. కేవలం పింఛన్ల పెంపుకు మాత్రమే అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో ఇక్కడ పింఛన్దారులు అయితే తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్తను తీసుకొచ్చి ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేయబోతోంది. ఇప్పటికే మనకు ఈ పింఛన్దారులు పింఛన్ల పెంపు మాత్రమే చేసింది ప్రభుత్వం. భారీగా పింఛన్లను పెంచి పింఛన్లను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియను మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులకు మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు ఒకే ఇంట్లో రెండు పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం అయితే మనకు తీసుకురాబోతుంది. ఒకే ఇంట్లో రెండు వృద్ధాప్య పింఛన్లు ఇట్లా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు కొత్త పింఛన్ అయితే మంజూరు చేస్తుంది. దాని ప్రకారం మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛన్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి పింఛన్దారులకు ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారు, ఎప్పటి నుంచి దరఖాస్తుల ప్రక్రియ ఉంటుంది, ఏపీ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో ఎంత నిధులు ప్రకటించారు, ఈ యొక్క ఈ పెన్షన్లకు సంబంధించి ఎన్ని డబ్బులు కేటాయించారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. అలాగే మనకు ఇక్కడ వీడియో రూపంలో చెప్పలేనటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో వీడియో కింద మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి మన Ap schemes alerts అనే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏం చేస్తుంది, ప్రభుత్వానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఏం జరుగుతుంది ఏపీ ప్రభుత్వంలోనే వివరాలన్నింటినీ కూడా నేను న్యూస్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి అక్కడ కూడా మీరు వివరాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపును మాత్రమే చేపట్టింది. ఎటువంటి కొత్త పింఛన్లకు కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. పాత పింఛన్లనే కొనసాగిస్తూ ఉందన్నమాట. కొత్త పింఛన్లకు దరఖాస్తుల ప్రక్రియను ఇప్పటి వరకు కూడా చేపట్టకపోవడంతో కొన్ని లక్షల మంది, ప్రభుత్వ లెక్క ప్రకారం, అంచనా ప్రకారం ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది వరకు కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉన్నారని, అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు రెండు నుంచి మూడు లక్షల మంది పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారని, అంటే దరఖాస్తులు చేసుకుని పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే నిర్ధారించింది. మరి దీనికి అనుగుణంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం అనేది కల్పించబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ కొత్త పింఛన్లు అనేటివి మంజూరు కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా రెడీ అయిపోండి. ముఖ్యంగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఈ పింఛన్లు అన్నిటికీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మరి వితంతు పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు తీసుకుని మీరు కొత్త పింఛనుకు, వితంతు పింఛనుకు మీరు అప్లై చేసుకోవచ్చు. వితంతు పింఛనుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు వితంతు పింఛన్ను మంజూరు చేస్తుంది. ఇప్పటికే స్పౌస్ పింఛన్కు సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం ప్రతి నెల కూడా స్వీకరిస్తూనే ఉంది. ఈ స్పౌస్ పింఛన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తుంది. దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఈ నెలలో ఎవరైనా అటువంటి మహిళలు ఉంటే కనుక మీరు స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి, అంటే మీరు నేరుగా మీ యొక్క రైతు గ్రామ వార్డు సచివాలయానికి మీ ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ ఒక పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్ ఇస్తారో ఆ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి అక్కడ ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా జిరాక్స్ చేసి ఇచ్చినట్లయితే మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి స్పౌస్ పింఛన్కు ఈ విధంగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేసేయండి. మీకు వచ్చే నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్పౌస్ పింఛన్దారులు, మహిళలు, వితంతు మహిళలు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, దివ్యాంగుల పింఛను, అలాగే ముఖ్యంగా ప్రభుత్వం తీసుకొచ్చిన యాభై ఏళ్ల పింఛను, వీటన్నిటికీ కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి అసెంబ్లీలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది. మరి ఆయన చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఇక్కడ ఈ కొత్త పింఛన్ల దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్పౌస్ పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేసేయండి. దరఖాస్తులు చేసుకుని మిగిలినటువంటి పింఛన్లకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి రెడీ అయిపోండి. మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు కొత్త పింఛన్లను అయితే మంజూరు చేస్తుంది. అలాగే మనకి మార్చి నెల పింఛన్లను ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే మన కూటమి ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే అరవై మూడు లక్షల మందికి పైగా పింఛన్లు వస్తున్నాయి. ఈ అరవై మూడు లక్షల మందికి కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే పింఛన్ను పంపిణీ చేస్తున్నట్లు ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ల పంపిణీతో పాటుగా కొత్త పింఛన్లకు సంబంధించి మార్చి నెలలోనే ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి అర్హతలు అనర్హతలను పరిశీలించి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లను అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇది అప్డేటు కొత్త పింఛన్లకు సంబంధించి అసెంబ్లీలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.